ఫ్రెండ్స్, ఈరోజు బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, ఈ వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అయ్యి కనుక చేస్తే మీరు కూడా ఇంట్లో పర్ఫెక్ట్ అయిన బాదుషాలు చేసుకోవచ్చు. మరి ఇంకా దానికోసం ఇట్లా ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకుందాం. ఒక కప్పు, ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు, అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యి నెయ్యి లేకపోతే బటర్ ఏదైనా వేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా పిండికి కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో నీళ్ళు వేసుకొని మనము చపాతీ పిండికి ఎలా అయితే తడుపుకుంటామో అట్లా తడుపుకుందాం. సో చూసారు కదా, పిండిని బాగా ఒత్తుకోవద్దండి. సో ఇట్లా మనకి ఇట్లానే ఉండాలి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటూ ఇట్లా చేస్తే మనకు బాదుషాలు అనేటివి పొరలు పొరలుగా మంచిగా వస్తాయి. సో వీలైనంత సార్లు ఇట్లా చేస్తూనే ఉండాలి ఒక నిమిషం పాటు ఇట్లా చేసి ఇంకా మన పిండి అనేది ఒక ఇరవై నిమిషాల పాటు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పిండిని మనం నానబెట్టుకుందాం. ఇది నానేలోపు మనము చక్కెర పాకం చేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఓ కప్పు చక్కెర వేసుకొని ఒకటిన్నర కప్పు వరకు చక్కెర వేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకుందాం. ఇది మనకి తీగ పాకం అవన్నీ ఏం అవసరం లేదండి. జస్ట్ మనం గులాబ్ జామ్కి ఎలా అయితే చేసుకుంటామో చక్కెర పాకం సేమ్ అట్లాగే చేసుకోవాలి. సో చూసారు కదా, చక్కెర అంతా మంచి కరిగిపోయింది. సో ఇలా కరిగిన తర్వాత ఇంకొక నిమిషం పాటు అట్లా మరలించుకుందాం. కొంచెం మనకు జిగుటు జిగుటుగా అవ్వాలి మన చక్కెర పాకం అనేది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం నీళ్ళ నీళ్ళలాగా ఉంది కదా, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా కలర్ వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సో సరిపోయింది. ఇప్పుడు ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇంక ఇప్పుడు మనము బాదుషాలని నూనెలో ఫ్రై చేసుకుందాం.
సో ఇక్కడ మనము పిండిలో ఒకటి వేయడం మర్చిపోయామండి. అదేంటంటే సోడా. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే కదా. మనకి బాదుషాలు బాగా మంచిగా పొంగాలంటే మనం మెయిన్ సోడా వేయాలి, కానీ అది మర్చిపోయాము. అయితే జనరల్గా ఇప్పుడు ఎప్పుడైనా మనం ఇలా ఏదైనా ఒకటి మర్చిపోయినప్పుడు చిన్న చిన్న చిట్కాలతో మనం ఆ రెసిపీని మంచి పర్ఫెక్ట్గా చేయొచ్చు. మరి ఆ చిన్న చిట్కా ఏంటో మీకు చూపిస్తాను. ఆ స్పూన్ తీసుకొని చిటికెడు సోడా చూసారు కదా, ఇట్లా చిటికెడు సోడా ఫస్ట్ ఇలా తీసుకొని డైరెక్ట్ మనం ఈ సోడా ఇందులో వేస్తే మంచిగా కలవదు కదా, అందుకని ఫస్ట్ ఇట్లా ఒక స్పూన్లో తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు డ్రాప్ల వాటర్ అంతే. మళ్ళీ నీళ్ళు ఎక్కువైతే మన పిండి అనేది మళ్ళీ మెత్తగా అవుతుంది కాబట్టి జస్ట్ మంచిగా మన సోడా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులో మన పిండిలో ఇట్లా మొత్తం చూసారు కదా, ఏం లేకుండా వేసేయండి. వేసేసి ఇప్పుడు మన పిండిని మంచిగా కలిసేటట్టు, మెత్తగా అవ్వకూడదు మళ్ళీ. అలాంటప్పుడు ఏం చేయాలి, జస్ట్ మనం సేమ్ ఇదే పద్ధతిలో. సో చూసారు కదా, సో ఇట్లా వీలైనన్ని సార్లు ఇట్లా చేసిన ఇంకొక ఐదు నిమిషాలు మన పిండిని నానబెట్టాం. సో చూసారు కదా, ఇట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం దీనిని చిన్న చిన్న బాదుషా షేప్లో చేసుకుందాం. సో ఇట్లా చేసుకొని మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, జస్ట్ నార్మల్గా ఇట్లా ప్రెస్ చేసుకొని మన బాదుషాలు ఈ షేప్లో చేసుకుంటే మనం అన్నీ ఇట్లాగే చేసుకుందాం. ఇక ఇలా అన్నీ చేసుకున్న తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె కూడా మనకి ఎక్కువ అస్సలు కాలొద్దండి, అది ఎంత వేడి కావాలో చూపిస్తాను పదండి. సో చూసారు కదా, మనము ఇక్కడ స్టవ్ మీద నూనె పెట్టుకున్నాము. నూనె అస్సలు ఎక్కువ వేడి అవ్వద్దండి. మనం చెయ్యి పెడితే మన చెయ్యి ఎంతైతే వేడి తట్టుకోగలదో అంత వేడి మాత్రమే ఉంచుకోవాలి. ఆ మాత్రం వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ వేసేద్దాం. అలా సిమ్ములోనే మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదా, నిదానంగా అవి ఎంత మంచిగా స్లోగా మనకు సైజు కొంచెం డబల్ అవుతున్నాయో అట్లా నిదానంగా మనము ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఒక పక్క కాలినాయి. నెక్స్ట్ ఇట్లా టర్న్ చేసుకుందాం. చూసారు కదా, ఇట్లా మంచిగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకుందాం. అన్నీ ఇదే పద్ధతిలో మంచిగా ఫ్రై చేసుకుందాం. సో ఇట్లా అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంక ఇప్పుడు మన చక్కెర పాకం ఉంది కదా, ఇది కొంచెం చల్లారితే కొంచెం గోరెచ్చ చేసుకోండి. ఇప్పుడు మన పాకాన్ని ఇందులో పోసేసి
ఒక అర్ధ గంట వరకు మనం పాకంలోనే ఉంచేద్దాం.
ఇలా మూసేసుకొని ఒక పది నిమిషాలు ఉంచుదాం. సో చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనము పాకంలో ఉంచాము. ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు. పాకాన్ని అంతా వంపేసేసి మన బాదుషాల్ని ఇట్లా ఇట్లా సర్వ్ చేసుకోండి. మంచిగా జ్యూసీగా మన బాదుషాలు ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనము సోడా వేయడం మర్చిపోయినా తర్వాత కలిపినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో చూసారు కదా, ఎంత మంచి జ్యూసీగా ఎలా ఉన్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలా చాలా ఈజీ కూడా చేసుకో చేసుకునేది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అని కూడా నాకు కమెంట్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.